Hi friends, welcome to Sathwika kitchen and vlogs. మేము వచ్చేసి తిరుపతి సేవకి వెళ్ళాము 14 మెంబర్స్ కలిసి. ఆ వీడియోలన్నీ ఇంతకుముందు ఒక 2-3 వీడియోస్ ఆ విధంగా నా ఛానల్లో అప్లోడ్ చేశాను. మనకు తిరుపతిలో ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయని చెప్పేసి, మేము ఏ ఏ సేవను పాల్గొన్నామని చెప్పేసి ఒక 3-4 వీడియోస్ ఆ విధంగా పెట్టాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా వీడియోను చూసేయండి. నా వీడియో మొత్తం చూసిన తర్వాత, స్కిప్ చేయకుండా చూసిన తర్వాత నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి తిరుపతిలో ఈవినింగ్ టైంలో మేము ఫొటోస్ ఇక్కడ దిగాము. తిరుపతిలో మొత్తం 7 డేస్ సేవ కంప్లీట్ అయిన తర్వాత మేమైతే అరుణాచలం వెళ్దామని ఫిక్స్ అయ్యాము. అందరం కలిసి ఒక వెహికల్ తీసుకొని అరుణాచలం వెళ్ళడానికి ప్రిపేర్ అయిపోయి మార్నింగ్ పూటనే బయలుదేరాము. దాదాపు 4 నుంచి 5 అవర్స్ వరకు మాకు అరుణాచలం వెళ్ళడానికి టైం పట్టింది. ఎందుకంటే ట్రైన్ టైం దగ్గరకు వస్తుందని చెప్పేసి ఫాస్ట్గా వెళ్దామని చెప్పేసి తొందరగానే వెళ్ళిపోయాము. టైం ఉంటే కుదిరితే గిరి ప్రదక్షిణ చేద్దామని ఫిక్స్ అయ్యాం, కానీ టైం సరిపోయే విధంగా అనిపించలేదని చెప్పేసి గిరి ప్రదక్షిణ ఏమీ పెట్టుకోకుండా ఓన్లీ టెంపుల్లోకి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. టెంపుల్ అయితే చాలా బాగుంది. ఇక్కడ అరుణాచలం టెంపుల్ చాలా పురాతనమైన టెంపుల్. దాదాపు తిరుపతికి వచ్చే వాళ్ళందరూ ఖచ్చితంగా ఈ టెంపుల్ని దర్శనం చేసుకొని వెళ్తుంటారు. అదేవిధంగా గిరి ప్రదక్షిణ కూడా ఖచ్చితంగా అవుతుంది. మేమైతే ముందు అరుణాచలం అని ప్రిపేర్ కాలేం కాబట్టి, టికెట్ బుక్ అయిపోయి ఉన్నాయి కాబట్టి దర్శనం చేసుకొనైనా సరే వద్దాము, ఎందుకంటే అంత దూరం నుంచి వచ్చాము, కనీసం అరుణాచలం దర్శనం అన్నా అవుతుందని చెప్పేసి అందరం ఓకే అని చెప్పేసి వచ్చి దర్శనం అయితే చేసుకున్నాము. ఈ అరుణాచల లింగం అయితే చాలా పవర్ఫుల్ లింగం అంట. అగ్నిలింగం అంటారు దీన్ని. చూడండి, బయట మేము వచ్చిన తర్వాత బయట మనకు గోపురం ముందర ఈ విధంగా అందరూ దీపాలు, రకరకాల దీపాలు వెలిగించుకుంటున్నారు. నేనైతే ఒక 5 దీపాలు వెలిగిద్దామని చెప్పేసి ఒక 5 దీపాలు వెలిగించేసి, ఆ టైంలో మార్నింగ్ టైంలో గాలి బాగా వీస్తుంది కాబట్టి తొందరగా వెలగటం లేదు. 5 దీపాలు వెలిగించుకొని కొబ్బరికాయ కొట్టేసి చక్కగా మనం ప్రార్థన చేసుకొని భగవంతుడి ధ్యానం చేసుకొని లోపలికి వెళ్ళిపోయాము. చూడండి, గోపురం అంటే ముందు ఫస్ట్ టర్న్ లోపలికి వెళ్ళే దారి ఈ విధంగా ఉంటుంది. చాలా పాత పురాతనమైన టెంపుల్. ఎక్కడైనా టెంపుల్స్కి వెళ్ళినట్టయితే మనకు ఒక గోపురం, 2 గోపురాలు, 3 గోపురాలు ఈ విధంగా ఉంటుంటాయి. కానీ ఈ టెంపుల్లో మాత్రం చాలా గోపురాలు ఉన్నాయి. ఎక్కడ చూసినా గోపురాలు, చుట్టూరుగా టెంపుల్ చుట్టూరుగా ఎక్కడ చూసినా గోపురాలే కనిపిస్తుంటాయి. అదేవిధంగా గిరి ప్రదక్షిణ చేసే వే ఉంటుంది కదా, గిరి అంటే ఒక కొండ పైన వాకింగ్ అంటే వాకబుల్ డిస్టెన్స్తో నడుస్తూ ఉంటారు కాబట్టి ఆ వే కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. మనం టెంపుల్లోకి వెళ్ళినప్పుడు అక్కడ గిరి ప్రదక్షిణ చేసే ప్లేస్ అనేది మనకు అక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఇదైతే టెంపుల్ లోపల ఈ విధంగా ఉంది. ఎక్కడ పడితే అక్కడ గోపురాలు అయితే చాలానే ఉన్నాయి. మేమైతే అందరం కలిసి అక్కడ ఫస్ట్ చిన్న చిన్న టెంపుల్స్ అన్నిటినీ దర్శనం చేసుకున్నాము. చుట్టూరుగా ఉన్న టెంపుల్స్ చిన్న చిన్నవన్నీ అమ్మవార్లు అయ్యవార్లు అందరి దర్శనం చేసుకుని మెయిన్ టెంపుల్లోకి వెళ్ళాము. ఇది వచ్చేసి మన టెంపుల్ అంటే అరుణాచలం టెంపుల్ మొత్తం ఏ విధంగా ఉన్నదనేది ఒక గ్లాస్ లాగా ఉంది. పైనుంచి లోపల మొత్తం టెంపుల్ ఏ విధంగా మొత్తం ఏ విధంగా ఉంటుంది, ఎక్కడెక్కడ గోపురాలు ఉన్నాయనేది మొత్తం అక్కడ ఒక ప్రతిమలాగా పెట్టి ఉంచారు. అంటే ఎక్కడెక్కడ ఏమేమి ఉందనేది చాలామంది వీటిని ఫొటోసు వీడియోస్ తీసుకున్నారు. నేను కూడా ఒక వీడియో తీసుకున్నాను. ఇది చూసినట్టయితే టెంపుల్ ఏ విధంగా ఉంది మొత్తం టోటల్గా అనేది మనకు అప్పుడే తెలిసిపోతుంది. ఈ టెంపుల్లో ఉండే లింగము అగ్నిలింగము, చాలా పవర్ఫుల్ అయిన లింగం ఇది. మనము మనసులో ఏదైనా తలుచుకొని ఇది అయితే మాకు కావాలి అని మొక్కుకొని, నేనైతే నా కోరిక నెరవేరినట్టయితే నేను గిరి ప్రదక్షిణ చేస్తానని కానీ మళ్ళీ నీ టెంపుల్కి వస్తానని చాలామంది మొక్కుకుంటారంట. అనుకున్న కోరిక నెరవేరగానే మళ్ళీ వచ్చి గిరి ప్రదక్షిణ చేసుకొని భగవంతుడి నామాన్ని స్మరణ చేసుకుంటూ ధ్యానం చేస్తూ భగవంతునికి కోరిక తీరిందని చెప్పేసుకొని వెళ్ళిపోతుంటారు. మెయిన్గా ఈ అరుణాచలం టెంపుల్ అనేది గిరి ప్రదక్షిణ ఎక్కువగా చేస్తుంటారు. దాదాపు 14 కిలోమీటర్లు ఉంటుంది గిరి ప్రదక్షిణ. అక్కడక్కడ చిన్న చిన్న టెంపుల్స్, గుడులు, అక్కడ శివలింగాలు ఉంటాయి. వాటన్నింటినీ మనము ప్రదక్షిణ చేసుకుంటూ కాలినడకన వెళ్ళాలి. అలా కాలినడకన వెళ్ళడానికి కనీసం 5-6 గంటల సమయం పడుతుందంట. మేమైతే వెళ్ళలేదు, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా వస్తామని చెప్పేసి మొక్కుకున్నాము. చూడండి, టెంపుల్లో అయితే ఈ విధంగా ఉంది టోటల్గా. చాలా మంది ఉన్నారు టెంపుల్లో. టెంపుల్ దర్శనం అయిన తర్వాత కూడా మనం బయటకు వెళ్ళి చూసినట్టయితే చిన్న చిన్న వెరైటీ వెరైటీ పాలరాతితో చేసిన లింగాలు, అదేవిధంగా శంకులు, ఆ విధంగా రకరకాల ఐటమ్స్ చాలా అమ్ముతూ ఉన్నారు. స్పెషల్గా లింగాలు మాత్రం చాలా బాగా నచ్చాయి. కొంతమంది మా వాళ్ళు తీసుకున్నారు కూడా. చూడండి, పైన కనిపించేది గిరి ప్రదక్షిణ చేసే ప్లేస్. ఈ టెంపుల్ని అయితే మామూలుగా అయితే మనం దర్శనం చేసుకుందామని వెళ్ళినా కూడా దేవుడి దయ ఉంటేనే ఈ టెంపుల్ దర్శనం మనకు అవుతుందంట. దేవుడి దయ లేకుండా మాత్రం ఈ టెంపుల్ దర్శనం ఎవ్వరూ చేసుకోలేరు. ఎందుకంటే చాలా పవర్ఫుల్ అయిన టెంపుల్.
మాకైతే దర్శనం అయితే ఉంది కాబట్టి మేమందరం వెళ్ళి టెంపుల్లో దర్శనం చేసుకొని వచ్చాము. కొంతమందికి అయితే మధ్యలో వచ్చే సమయంలో చాలా ఆటంకాలు వస్తుంటాయంట. అక్కడ అందరినీ అడిగినప్పుడు ఈ విధంగా చెప్పారు. టెంపుల్ దర్శనం కావాలంటే మనం ఎంతో పుణ్యం చేసుకుంటేనే కానీ ఈ అరుణాచల దర్శనం అనేది మనకు మామూలుగా అయితే కాదు. మనం ఏ పుణ్యం చేసుకుంటేనే ఈ దర్శనం అనేది అవుతుందని చెప్పేసి చాలామంది చెప్పారు అక్కడ. చూడండి, ఈ విధంగా టెంపుల్ మొత్తం చుట్టూరుగా పురాతనంగా ఉంది టెంపుల్ మాత్రం, కానీ చాలా ప్రసిద్ధి చెందిన టెంపుల్. మేమైతే ఈ అరుణాచల శివుడిని ఈ విధంగా దర్శనం చేసుకున్నాము. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా తిరుమల సేవ వీడియోలు నా ఛానల్లో చాలానే ఉన్నాయి, వీలైతే ఒకసారి చూసేయండి. Thanks for watching. Om Arunachala Shiva.